हरे कृष्ण भगवद्गीता एदव अध्यायमु अक्षरब्रह्मयोगालो पतिहेनव श्लोकम् मामुपीत्या पुनर्जन्म दुःखालयमशाश्वतं नाप्नुवन्ती महात्माना संसिद्धिं परमाङ्गता మాముపేత్యా పునర్జన్మా దుఃఖాలయమశాశ్వతం సంసిద్ధిం మహాత్మనాం ట్రాన్స్లేషన్ ఆఫ్టర్ అటైనింగ్ మీ ద గ్రేట్ సోల్స్ హూ ఆర్ యోగీస్ ఇన్ డివోషన్ నెవర్ రిటర్న్ టు దిస్ టెంపరీ వరల్డ్ విచ్ ఇస్ ఫుల్ ఆఫ్ మిజరీస్ Because they have attained the highest perfection. A great soul reaches the spiritual world which is full of eternity, knowledge, and bliss. He never comes back to this miserable material world. Explanation Those great souls who have attained Krishna's planet, which is beyond this material world of birth, death, disease, and old age, do not wish to return. Krishna's planet is not materially seen. బికాస్ ద హైయెస్ట్ పర్ఫెక్షన్ ఈజ్ లవింగ్ డివోషన్ టు కృష్ణ దోస్ ప్యూర్ డివోటీస్ ఇన్ కృష్ణ కాన్షియస్నెస్ డు నాట్ డిజైర్ ఎనీథింగ్ బట్ కృష్ణ అండ్ హిజ్ అసోసియేషన్ దే డోంట్ కేర్ ఫర్ ఎనీ మెటీరియల్ ఒపు లాన్స్ ఆర్ ప్లానెట్ భక్తియోగులైన మహాత్ములు నన్ను పొందిన పిమ్మట సంపూర్ణత్వంను బడిసిన వారగుటచే దుఃఖాలయమైన ఈ అనిత్య జగమునకు ఎన్నడనూ తిరిగిరారు ఈ అనిత్య జగము జన్మము ముసలితనము వ్యాధి మరణములనేటి బుక్ దుఃఖములచే ఉన్నందున పూర్ణత్వమును పొందిన కృష్ణలోకమైన గోలోక బృందావనమును పొందిన మహాత్ముడు తిరిగి ఈ లోకంనకి రావాలని అనుకోడు అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన శ్లోకం